హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. మంగళవారం రోజైతే నెల్లూరు బారాషాహిద్ దర్గాకి రొట్టెలు పట్టుకోవడానికి అయితే వెళ్ళామండి మేము. ప్రతి సంవత్సరము వెళ్ళము, కానీ ఒక 3 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా వెళ్తున్నాము. బారాషాహిద్ దగ్గర ఒక చెరువు ఉండిద్దండి. ఆ చెరువుని స్వర్ణాల చెరువు అని కూడా అంటారు. ఆ చెరువులో దిగి రొట్టెలు మార్చుకుంటా ఉంటే వాళ్ళ కోరికలు తీరుతాయనే ఒక గట్టి నమ్మకము. చాలా మంది లక్షల్లో వస్తారు ఇక్కడ ప్రతి సంవత్సరము. ఆ విధంగా ఎక్కడెక్కడి నుంచి దూర దూర ప్రాంతాల నుంచి, విదేశాల నుంచి కూడా వచ్చి రొట్టెలు మార్చుకొని ప్రతి సంవత్సరము జనాలు బాగా ఫుల్గా రావడం జరుగుతుంది ఇక్కడికి. అసలు ఈ రొట్టెల పండగ అంటే ఏమిటి? రొట్టెలు ఎందుకు వదులుతారు అని తెలుసుకుంటే, ఒకానొక టైంలో నెల్లూరులో నవాబు రాజు పరిపాలించే సమయంలో అతని భార్యకి ఆరోగ్యం బాగా లేకుండా వచ్చిందంట. వచ్చినప్పుడు అతను నా భార్యకి ఆరోగ్యము బాగా చేస్తే మంచి బహుమతి ఇస్తానని ప్రచారం చేయడం జరిగింది. ఈ స్వర్ణాల చెరువు దగ్గరికి ఒక భార్యాభర్త రజకులు బట్టలు ఉతకడానికి ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఆ రోజు లేట్ అవ్వడం వల్ల వాళ్ళు అక్కడే నిద్రపోయారు. కలలో 12 మంది బారా షహీద్ అనే అమరవీరులు కనిపించి ఇక్కడి సమాధి నుండి కొంచెం మట్టి తీసుకొని వెళ్ళి నవాబు భార్యకి పూస్తే గనక ఆమె ఆరోగ్యం కుదుట పడుతుందని చెప్పారంట. తెల్లవారిన తర్వాత మాకు కలలో ఇలా కనిపించి ఈ విధంగా చెప్పారని చెప్పేసి రాజుతో చెప్పడం జరిగింది. అది విన్న ఆ రాజు గట్టిగా నమ్మి అలాగే చెయ్యండి అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఆ మట్టి తీసుకెళ్ళి ఆ రాజు భార్యకి పూశారు. ఆ తర్వాత ఆమె ఆరోగ్యం బాగా కుదుట పడింది. ఆ సమయంలో ఆ రాజుగారు ఇంటి నుంచి రొట్టెలు చేసుకొని వచ్చి అక్కడ చెరువులోని జనాలందరికీ పంచడం మొదలుపెట్టారు. ఇంకా కాలక్రమేణా జనాలందరూ ఈ విధంగా రొట్టెలు పట్టుకుంటే ప్రతీది కూడా మన కోరిక నెరవేరుతుందని చెప్పేసి అందరూ రొట్టెలు పట్టడం ప్రతి సంవత్సరం మొదలు పెట్టారు. కాలక్రమేణా అదే సాంప్రదాయంగా కూడా మారింది. జనాలు చాలా బాగా వచ్చారు. బాగా ఫుల్లుగా, అసలు కొంచెం కూడా సందు లేదనుకోండి. మేము వెళ్ళేటప్పుడు దారిలో అయితే అసలకి నలుగురు చేతులు పట్టుకొని జాగ్రత్తగా వెళ్ళాము. అక్కడికి కూడా ఎంత జాగ్రత్తగా వెళ్ళినా సరే ముగ్గురేమో ఒకవైపు అయిపోయాము. ముగ్గురు ఒకవైపు అయిపోయారు. ఒకరికొకరు సంబంధం లేదు బయటకు వచ్చేంత వరకు. మా కోసం అమ్మ వాళ్ళైతే గంట సేపు ఒక చోట నిలబడి వెయిట్ చేశారంట. మాకేమో వాళ్ళు కనిపించలేదు. అందుకని చెప్పి మేము చిన్నగా బయటకు వచ్చి నిలబడ్డాము కొంచెం దూరంలో. వెళ్ళేటప్పుడు మా నాన్నగారిని అయితే అక్కడ విశ్రాంతి తీసుకోవడానికి టికెట్ తీసుకొని ఒక ప్లేస్ ఇచ్చారు. ముసలి వాళ్ళకి, చిన్న పిల్లలకి. అక్కడికి తీసుకెళ్ళేసి ఆ టికెట్ తీసి లోపలైతే అతను కూర్చోబెట్టేసాము. ఇంకా అతను ఆ జనాల్లో చూసి భయపడి నేను రాలేనని చెప్పేసరికి.
ఇంతకుముందు నాకు తెలీదండి. ఈ విధంగా పసిపిల్లలు, ముసలి వాళ్ళు వెళ్తే రెస్ట్ తీసుకోవడానికి ఇలా టికెట్ తీసుకొని లోపల ప్లేస్ ఉండిద్ది పార్క్ అని నాకు తెలీదు. కానీ ఈ సంవత్సరం చూశాను. ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే గనక మీరు ఏమైనా ఇబ్బందిగా ఉంటే లోపల టికెట్ తీసుకొని ప్రశాంతంగా పడుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల రొట్టెలైతే తీసుకుంటారు. అలాగే ఆరోగ్యం రొట్టె, సంతానం రొట్టె, పెళ్లి రొట్టె, ఇంకా జాబ్ ప్రమోషన్ రొట్టె అంట. అది నాకైతే ఒకరు అడిగారండి. విదేశాలకు వెళ్ళే రొట్టె, వ్యాపారం రొట్టె. చాలా రకాలుగా రకరకాలుగా ఇక్కడైతే రొట్టెలు తీసుకోవడము, ఇవ్వడము మొత్తం జరుగుతుంది. చూడండి జనాలు ఎంత ఫుల్‌గా ఉన్నారో. ఇంకా నేను వీడియో పూర్తిగా తీయలేదు. కొంతవరకే తీశానండి. తీయడానికి కుదరలేదు. జనాలంతా ఫ్లోటింగ్ ఉందన్నమాట అక్కడ. అందుకని చెప్పేసి స్టార్టింగ్‌లో కొంచెము లోపల చెరువులో కొంచెం తీశాను. ఇంకా మొత్తం తీయడానికైతే నాకు కుదరలేదండి. ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.